గత ప్రభుత్వం నిర్వాకం వల్ల అతీగతి లేకుండా పోయిన పార్వతీపురం మండలంలోని ఆడారుగెడ ఆయకట్ట నిర్మాణానికి కృతనిశ్చయంతో ఉన్నామని ఎమ్మెల్యే విజయచంద్ర అన్నారు. కూటమి నేతలతో కలిసి ఆడారుగెడ్డను పరిశీలించిన ఎమ్మెల్యే నిర్మాణ పనులను పూర్తి చేస్తామని తెలిపారు. ఆడారుగెడ్డను ఆనుకొని ఆరు వందల ఎకరాల ఆయకట్టు ఉందని, గత ప్రభుత్వం పూర్తి చేయాల్సింది పోయి రైతులను మోసం చేసే పరిస్థితికి తీసుకొచ్చిందని అన్నారు. ఈ ప్రాజెక్టు పనులను రెండు వేల నాలుగులో ప్రారంభించారని, అయితే రైతుల డిమాండ్ ఇంతవరకు నెరవేరకుండా పోయిందన్నారు. ఇది కేవలం వైసీపీ ప్రభుత్వం వైఫల్యమే అని విమర్శించారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం భూసేకరణకు ముందడుగు వేసిందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు కంకణం కట్టుకుందని అన్నారు. పోలవరంతో పాటు చిన్న మధ్యతరహా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అన్నారు. ఈ విషయాన్ని సంబంధిత మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లటం జరిగిందని ఎమ్మెల్యే విజయచంద్ర అన్నారు.
ఈరోజు పార్వతీపురం రూరల్ మన అడారుగడ్డ, ఈ అడారుగడ్డపై ఆనుకొని ఆయకట్టు ఆల్మోస్ట్ ఆరు వందలు ఎకరాలు సాగునీటిపై డిపెండ్ అయి ఉంది. అయితే ఇది రెండు వేల నాలుగులో స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ప్రజలు కోరిక ప్రకారం. అయితే అప్పటి నుంచి ఇంతవరకు అసలు మోక్షం అనేది లేకుండా పోయింది. రెండు వేల పద్నాలుగులో ల్యాండ్ ఎక్వజేషన్కి తెలుగుదేశం గవర్నమెంట్ ఉండేటప్పుడు ఒక ముందడుగేగా పంతొమ్మిది ఇరవై నాలుగు అసలు ఈ ఒక ప్రాజెక్ట్ ఉందని వైసీపీ గవర్నమెంట్ మర్చిపోవడం కూడా జరిగింది. అయితే తిరిగి ఎన్డీఏ కూటమి రాగానే ఇరిగేషన్ పైన ఒక శ్రద్ధ పెట్టి పోలవరంతో పాటు అలాగే మీడియము మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేయాలనే ఆలోచనలోనే ఈరోజు గ్రామస్తులతో అలాగే అధికారులతో ఇంజనీర్లతో ఈ యొక్క స్టేటస్ కో ఏంటి అనే ఒక ఉద్దేశంతో రావడం జరిగింది. ప్రజల అభిష్టం ప్రకారం ఇది ఒక లైన్ మార్చాల్సిన అవసరం ఉందని కూడా చెప్పున్నారు గ్రామస్తులు. దానిపైన కూడా ఒక సర్వే చేయడం జరుగుతుంది. మొత్తం సర్వే జరిగిపోయిన తర్వాత మంత్రి గారిని దగ్గరగా తీసుకొచ్చి ఈ మన్యం జిల్లాలో ఉన్న మైనర్ ఇరిగేషన్లన్నింటినీ కూడా కంప్లీట్ చేయడానికి మేము ఒక ఒప్పందం కూడా చేసుకున్నాం. ఆయన కూడా ప్రామిస్ చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రానికి సంజీవులు అంటే ఇప్పుడు పోలవరం, మనకి ఆల్రెడీ తోటపల్లి ఒకటి ఉంది, శ్రీకాకుళంకి వంశధార కూడా మేజర్గా మీడియంలో చేయడం జరుగుతుంది. ఈ మైనర్ ఇరిగేషన్లు కూడా ఎవరు మిస్ అవ్వకూడదు. ఆరు వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు కూడా ప్రతి రైతుకి వెళ్ళాలనే ఉద్దేశంతోనే దీనిపైన కూడా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. అందులోనే ఈరోజు భాగంగా ఈ విజిట్ కూడా చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ల్యాండ్ ఎక్విజిషన్ ఒకటి జరగాలి. దానికోసం ఆల్రెడీ గవర్నమెంట్ అప్రూవల్ కూడా చేసుకుంది. ఒక బడ్జెట్ కూడా పెట్టుకున్నాం. రైతులతో ఒకసారి మాట్లాడి రెవెన్యూతో మాట్లాడి ముందు కార్యాచరణకి వెళ్తామని మీకు తెలియజేస్తున్నాం. త్వరలోనే ఈ ప్రభుత్వంలోనే ఈ గ్రామస్తులందరికీ ప్రామిస్ చేస్తుంది, అడారగడ్డని పూర్తి చేస్తాం.